ఇవైతే దీపాలు చిన్న సైజులో డైలీ వేర్ పెట్టుకోవడానికి మీకు ఇది టూ ట్వెల్వ్ ఫార్టీకి వస్తుంది. ఇదైతే మీకు ఇట్లా ఒత్తు పెట్టుకొని పెట్టుకోవచ్చండి. టూ థౌజండ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇవి ఇలా వస్తాయి మీకు. ఇది టూ థౌజండ్ పడుతుంది. అంటే సైజెస్ పెరుగుతున్న కొద్దీ మీకు రేట్ అనేది ఎక్కువ అవుతుందండి. ఇదైతే మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇదైతే లెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి ఇలా. ఇదైతే మనం పూజలప్పుడు ప్రసాదం ఇట్లా కలిపి పెట్టుకోవడానికి, లేదంటే అక్షంతలు కలుపుకొని పెట్టుకోవడానికి ఇలా యూజ్ చేస్తారండి. ఇదైతే మీకు పూజ అంటే మనం బుట్టి తీసుకెళ్తాం కదా టెంపుల్కి, టెంపుల్కి ఇట్లా తీసుకెళ్తాం కదా బుట్టి. ఇది మీకు ఇది వచ్చేసి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ పడుతుందండి కేవలం. దాంట్లోనే ఇది చిన్న సైజు బుట్టి, ఇది వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది. ఇది చిన్నదండి, మనం తీర్థం ఇట్లా పోసుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది nineteen nineteen hundred sixty rupees పడుతుంది. ఇది అయితే మీరు పెళ్ళిళ్ళప్పుడు పసుపు గంధం ఇట్లా పూసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు ఇలా. ఇలా నార్మల్ బౌల్స్ అంటే మీకు ఇంకా దేనికైనా పసుపుకైనా గంధంకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, దీంట్లోనే పెద్ద సైజ్ అనేది ఉంటుంది మీకు. పెద్దది ఇది లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా చిన్నది బుట్టి అండి, పూల బుట్టి. ఇది ఇలా వస్తుంది. ఇది ఇవి బౌల్స్. ఇవైతే అరటి చెట్లు అండి. మీకు చిన్న సైజులో ఉంటాయి, ఇలా పెద్దవి కూడా ఉంటాయి, దీనికన్నా పెద్దవి కూడా ఉన్నాయి మీకు. జస్ట్ ఇదైతే మీకు six hundred twenty five rupees పడుతుంది ఇది. ఈ పెద్దదైతే ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఇదైతే one nought eight flower stand. మనం పూజల పూజలప్పుడు అష్టోత్తరాలు చదువుకుంటే దీంట్లో పెట్టుకోవచ్చు మనం. ఇలా హోల్స్ ఉంటాయి కదా. ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ టూ ఎయిటీ పడుతుంది. ఇది మనం అంటే పూజ అప్పుడు ఆరతి ఇస్తాం కదా, ఆరతి దానికి దానికి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్. ఇది కూడా అంతేనండి, చిన్న నుంచి పెద్ద వరకు ఉంటాయి మీకు ప్లేట్స్ ఇవి. ఇదిగోండి ఇలా డిజైన్ వస్తుంది దీనికి, ఇలా వస్తాయి. ఇవన్నీ అంతేనండి. ఇంకా మీకు ఇది మీకు వచ్చేసి పసుపు కుంకుమ వేసుకోవచ్చు అండి. మీకు పికాక్ వచ్చి పసుపు కుంకుమ వేసుకోవచ్చు ఎవరికైనా ఇవ్వడానికి. ఇదైతే చిన్నది బౌల్ లెక్క ఉంటుందండి, మీకు వన్ సిక్స్టీ పడుతుంది ఇది. పసుపు అయినా లేదంటే ప్రసాదాల దగ్గర మీకు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు తీర్థం పోసేదండి. ఇది ఇది ఫోర్ ఎయిటీ ఎయిట్ పడుతుంది. దాంట్లోనే మనకి ఇది ఇట్లా డిజైన్ వచ్చి ఉంటుంది మనకి. ఇదైతే మీకు సిక్స్ ఫార్టీ పడుతుంది.